భారీ కటౌట్లు కూలే వరకు తొలగించకుండా నిర్లక్ష్యంగా ఉన్న వారిపై చర్యలు తీసుకుని నగరంలో ఏర్పాటు చేసిన భారీ కటౌట్లను వెంటనే తొలగించాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర, why Nagesh demand చేశారు.
బళ్ళారి చౌరస్తాలో నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి భారీ కటౌట్ కూలి తీగలపై పడిపోవడంతో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల కంప్యూటర్లు, ల్యాప్టాప్లు పాడైపోవడం, ఐదు గంటల పాటు పెట్రోల్ బంక్ మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర, నగేష్ మండిపడ్డారు. నగరంలో భారీ కటౌట్లు ఏర్పాటు చేసి నెలలు తరబడి తొలగించకపోవడంతో అవి విరిగిపడి ఆస్తి ప్రాణ నష్టం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని వారు ప్రశ్నించారు. ఇప్పటికే అనేక కూడళ్లలో విరిగిపడి నష్టం వాటిల్లిందని తెలిపారు. వెంటనే మున్సిపల్ అధికారులు నగరంలోని భారీ కటౌట్లన్నీ తొలగించాలని, కటౌట్లు తొలగించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఇలాగే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఈ భారీ కటౌట్లు కూలి భవిష్యత్తులో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగితే ఎవరు ఆ కటౌట్లు ఏర్పాటు చేసినా వారిపైన, మున్సిపల్ అధికారులపైన ఆ నాయకులు బాధ్యత వహిస్తారా అని ప్రశ్నించారు. కటౌట్లపై నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. వెంటనే చర్యలు తీసుకోకపోతే ఆందోళనకు దిగాల్సి వస్తుందని హెచ్చరించారు.
పైన కాకుండా ఏ ప్రజలు తిరిగేటప్పుడు కనుక ప్రజలు సంచరించే సమయంలో కనుక పడింటే ప్రజల ప్రాణాలు పోయేటివి. అలా ప్రజల ప్రాణాలు పోతే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ భారీ కటౌట్ ఏర్పాటు చేయడానికి అనుమతించినటువంటి మున్సిపాలిటీ బాధ్యత తీసుకుంటుందా, లేదా ఎవరైతే ఈ భారీ కటౌట్ పెట్టారో పెట్టినటువంటి నిర్వాహకులు తీసుకుంటారని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా కోరుతా ఉన్నాం. వెంటనే మున్సిపల్ అధికారులు ఇట్లాంటి భారీ కటౌట్ నగరంలో ఏవేవైతే ఉన్నాయో వీటన్నిటి వెంటనే తొలగిస్తారా, లేదా వాటి వల్ల ప్రమాదాలు జరిగితే ప్రజలకు మీరు రక్షణగా ఉంటామని చెప్పేసి హామీ ఇస్తారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. నిన్న ఈ భారీ కటౌట్ పడిపోవడం ద్వారా ఇక్కడ ఏదైతే నష్టం జరిగిందో, ఈ నష్టం జరిగితే విద్యుత్ తీగలు తెగిపోవడం కానీ, స్తంభాలు పడిపోవడం కానీ, లేదా ఇక్కడ కంప్యూటర్లు కాలిపోవడం ద్వారా ఎంత నష్టం జరిగిందో నష్టం మొత్తం కూడా వాళ్ళకు నష్టపరిహారము ఇవ్వాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇప్పటికే ఇంకా చాలా కూడల్లోన ఇలాంటి పెద్ద పెద్ద కటౌట్స్ ఉన్నాయి, హోల్డింగ్స్ ఉన్నాయి. అట్లనే రెండు గుంతలు పాన్ చేసి పెద్ద పెద్ద హోల్డింగ్స్ కనిపించేసి పోతున్నారు. అవి పడిపోతే కూడా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే చాలా మంది దెబ్బలు తగిలించుకున్నారు. దానివల్ల ఇప్పటికైనా సరే మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి అన్ని కటౌట్లను తొలగించాలా, ఈ కటౌట్ ఏర్పాటు చేసినటువంటి వాళ్ళపైన చర్య తీసుకోవాలా, కటౌట్ పడిపోవడం వల్ల ఎవరికైతే నష్టం జరిగిందో వాటన్నిటి కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి, ఇది తెగిపోవడం ద్వారా ఎలక్ట్రికల్ లైన్ తెగిపోతే కూడా ప్రభుత్వం పరిపించకుండా ఎవడైతే కటౌట్ పెట్టాడో వాటితోని ముక్కు పిండి వసూలు చేయాలని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.